వనమహోత్సవ్ సందర్భంగా కర్నూలు జిల్లాకు చెందిన వివిధ యూనిట్ల స్కౌట్స్ మరియు గైడ్లు మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొని చుట్టుపక్కలంతటా మొక్కలు నాటారు. జూలై 1 నుండి జూలై 10 వరకు జాతీయ మరియు రాష్ట్ర ప్రధాన కార్యాలయాల ద్వారా వనమహోత్సవ్ కార్యకలాపాలు ప్రకటించబడ్డాయి. జిల్లాలో జరిగిన మొక్కలు నాటే కార్యక్రమంపై రాష్ట్ర ప్రధాన కమిషనర్, రాష్ట్ర కార్యదర్శి, జిల్లా కార్యదర్శి, డిఈఓల ప్రకటనల సూచనలు, ప్రపంచ పర్యావరణంపై సూచనలు జారీ చేసిన APBS and జీకి చెందిన శ్రీ సురేష్ కుమార్ గారు, ఐఏఎస్ఆర్, డాక్టర్ మేరీ చంద్రిక గారికి ధన్యవాదాలు. డిఈఓ శామ్యూల్ గారు, జిల్లా సెక్రటరీ శ్రీ శామ్యూల్ పాల్ గారు సహకారంతో స్కౌట్స్ అండ్ గైడ్స్ గ్రామాల పొలిమేరలలోకి వెళ్లి మొక్కలు నాటడం, ర్యాలీలు నిర్వహించడం, అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం, పర్యావరణ పరిరక్షణపై పెయింటింగ్స్ గీశారు. ఏఎస్ఓసి లియో ఆంథోనీ బాలురు మరియు బాలికలు పాల్గొనడానికి మార్గనిర్దేశం చేశారు.
సార్, సార్, పిల్లలు పైకి ఎక్కినారు, పడతారేమో సార్.
లేదు లేదు మేడం, పడదు పడదు.
అక్కడ పైకి ఎక్కినారు, నాకు భయం.